హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈ రోజైతే పిల్లలకు ఉపయోగపడే ఐటెంతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, my learning kids question. ఇదేంటో మీకు తెలిసే ఉంటుంది పాటికి, తలగాడనమాట. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఏమేమి ఉంటాయో చూపిస్తాను రండి. అవన్నీ మనం పిల్లలకి ఎలా కూడా నేర్పించవచ్చు. ఫస్ట్ అయితే దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓపెన్ చేసిన వెంటనే ఇదంతా బాడీ పార్ట్స్. ఇది వచ్చేసి ఆల్ఫాబెట్స్, ఇవి హిందీ అక్షరాలు. ఇది వచ్చేసి నేషనల్ సింబల్స్ ఆఫ్ ఇండియా. ఇంకా ఇవి వచ్చేసి వన్ టు హండ్రెడ్ నెంబర్స్ అంటే నెంబర్ నేమ్స్ కూడా అయితే ఉన్నాయి దీంట్లో. ఇవి వెహికల్స్ నేమ్స్, ఇంక ఇవి బర్డ్స్, ఇవి ఇండియన్ ఫోర్స్. ఇవి వచ్చేసి అయితే డేస్ వీక్స్ అనమాట. ఇవైతే మంత్స్ ఆఫ్ ఇయర్స్. ఇంకా ఇంగ్లీష్ అండ్ హిందీ రెండు కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇవి వచ్చేసి ఫ్రూట్స్, ఇవి వెజిటేబుల్స్, ఇవి యానిమల్స్, ఇవైతే టేబుల్స్ అన్నమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఫీలింగ్స్. ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇవి పిల్లలకి మనం నేర్పించడానికి కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా నేర్చుకోవడానికి చాలా ఇష్టపడతారు. ఇదైతే నేను మీషోలో అయితే పర్చేస్ చేశాను దీన్ని. ఇది మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.